ఒక వ్యక్తి, ఒక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి మంత్రి గారికి ట్వీట్ చేయడం, ఆయన స్పందించడం జరిగింది. దాంట్లోనే అనేక తర్వాత మంత్రులు కూడా అన్నారు.
అదే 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 ట్వీట్ కూడా ఈ వీడు మునవర్ ఫారూఖీ గాడు వచ్చినప్పుడు వీడు హిందూ దేవతలను కించపరిచే విధంగానే ఆయనకు ట్వీట్లు పోయినాయి. ఆయన దానికి స్పందించాడు. వాళ్ళ నాయననేమో హిందూగాన్లు బొందుగాన్లు అంటాడు. మళ్ళా వీళ్ళే పదవిలోకి రాకముందుకు వీళ్ళేమన్నారు? అధ్యక్ష అసెంబ్లీలో మాట్లాడుతూ పదవిలోకి రాకముందుకు, తెలంగాణ ఏర్పడక ముందుకు, అధ్యక్ష మేము తెలంగాణ పౌరులము, రెండవ తరగతి సిటిజన్స్ లెక్క మేము మా మా ప్రాంతంలో జీవిస్తున్నాము, మాకు విమోచన, మాకు లిబరేషన్ వచ్చిన రోజును కూడా మేము జరుపుకోలేని పరిస్థితి. ఖచ్చితంగా మేము మాకు మేము పదవిలోకి వచ్చిన తర్వాత పదిహేడు సెప్టెంబర్ని అధికారికంగా విమోచన దినంగా, లిబరేషన్ డేగా మేము చేస్తాము, మేము మా జెండాని ఎగరేసుకోలేని పరిస్థితి అని చెప్పి ప్రగల్భాలు పలికిర్రు. మరి ఎందుకు బాబు మర్చిపోయారు? పవర్ రాగానే బిర్యానీ కనబడగానే అయిపోయింది, దాన్ని వేరే టేస్ట్లని కథ, ఓన్లీ బిర్యానీ తినాలి, ప్రజల ప్రజల రక్తాన్ని పీల్చుకొని తాగాలి కమిషన్ రూపంలో, అంతేనా?
అంటే లేదు సార్, లేదు సార్, సెప్టెంబర్ సెవెంటీన్ సమైక్య దినోత్సవంగా అటు ఎంఐఎం చెప్పడం
how ఎట్లా సమైక్యం ఎట్లయితుంది? లిబరేషన్ కాకుండా సమైక్యం ఎట్లయితుంది? విమోచన కాకుండా సమైక్యం ఎట్లయితుంది?
సమైక్య అంటే అందరూ కలిసి ఉండాలంటే సమైక్యం అంటే.
సపోజ్ మీరు ఇండిపెండెంట్ కంట్రీ, సడన్గా నేను మీ దాంట్లో మీ మీ కంట్రీని నా కంట్రీలో కలుపుకున్నా, దాన్ని ఓన్లీ సమైక్యం అంటారా లేకుంటే విలీనం చేసి సమైక్యం అంటారా? మీ ఇష్టాని రీతిన మీరు మాట్లాడతారు. పదవిలో ఉన్నప్పుడు వేరే మాట మాట్లాడతారు, పదవిలో అంటే రెండు నాలుకల ధోరణి, మీ ఇష్టం ఎట్లా వచ్చినట్ల. అది నాలుగే కాదు తాటి మట్ట లెక్క మీరు మీరు ఉపయోగిస్తారు. అది అర్థమైందా? మీకు ఎట్లా అవసరం ఉంటే అట్లా మాట్లాడతారు. మీకు ట్వీట్లు రాలేదా వీడు హిందూ దేవ దేవతల గురించి కించపరిచే విధంగా వీడు మునావర్ గాడు మాట్లాడుతున్నాడని?
అవును, వచ్చింది.
మరి ఎందుకు రా ఎందుకు స్పందించలే? ఎందుకంటే శవాల మీద పేలాలు ఏరుకునే రక్తం పరిస్థితి రకం మీ ఈ సూడో సెక్యులరిస్ట్ పార్టీలకు ఉన్నది. శవాల మీద పేలాలు ఏరుకునేది బీజేపీ పార్టీకి అవసరం లేదు. బీజేపీ పార్టీ పార్టీకి దీనికి సంబంధం ఏమున్నది? నేను పార్టీలో ఉన్నా కాబట్టి నాయకులను పిలుచుకుంటా, ముఖ్య అతిథులు లెక్క.
అంటే ఇది అంటే రజాక్ కాదు Sir.
మీరు కూడా వస్తాంటారా అండి? Come, I will get it inaugurated.